నిర్వహింపజేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara chandrababu naidu గారు, సహచర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు, ఇతర జిల్లా శాసనసభ్యులు శ్రీ కొనకళ్ళ నారాయణ గారు, చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ, ప్రజాప్రతినిధులందరి సమక్షంలో మహనీయులైన ఇరువురి జన్మదినాన వారికి పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, శ్రీ పొంగునూరు నారాయణ గారు.